వైస్సార్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కులమతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొవ్వూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి వెంకట్రావు తెలిపారు. మంగళవారం కొవ్వూరు పట్టణం పదిహేడవ వార్డులో నిర్వహించిన ప్రజా ఆశీర్వాద కార్యక్రమంలో పాల్గొన్న వెంకట్రావు ప్రజలతో మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో తమను ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ M L C Koduru Sivaramakrishna, Andhra Pradesh greening and beautification director Katta Umamaheswari, municipal chairperson Bhavana Ratnakumari, party పట్టణ కన్వీనర్ రూతల భాస్కర్రావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మ రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఫ్యాన్కి అమ్మా. పెన్షన్ వస్తుంది కదా, మరి ఇంటి స్థలం అంటే ఎంత వాల్యూ అమ్మియాలా? మరి పెన్షన్ కూడా వస్తుందా? పెన్షన్ వస్తుంది అమ్మా. మీకు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా అమ్మ? అమ్మఒడి వస్తుందమ్మా, వస్తుంది కదా, అమ్మఒడి వస్తుంది. మరి పద్దెనిమిది పద్దె బాగుంది కదా,
Thank you అమ్మా. పిన్ని నువ్వు మాట్లాడు, చెప్పు.
అది అది
రెండు ఓట్లు ఫ్యాన్కి వేయాలి తల్లి తప్పనిసరిగా.
మీ ఇంటికి వచ్చారమ్మా, మీ ఇంటికి వచ్చారు.
వాళ్ళకే.
ఉడికొచ్చేద్ది.